హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మండే వ్లాగ్ అనమాట. మండే అయితే పూజ ఇవన్నీ అయిపోయాయి, క్యారేజీ కూడా పెట్టేసాను, వీళ్ళు వెళ్ళిపోయారు. ఎవరో ఇగో తాటిపళ్ళు పట్టుకొని ఇచ్చారనమాట. నాకు చాలా ఇష్టం అండి, తాటి రొట్టె కాలుస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఏమో తాటప్పాల కింద వేస్తూ ఉంటాను. అదే ఏం చేద్దామని ఆలోచిస్తున్నాను. ప్రస్తుతం తెచ్చిపెట్టారు, ఇంకా 2-3 డేస్ ఉంటాయి కదా, చూసి ఏదో ఒకటి చేద్దామని అనుకుంటున్నాను. అది చాలా పత్తి పని అండి, ఆ పేసం ఇవన్నీ తీయాలి కదా, అందుకనే చూస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా మాకు వాళ్ళ వంట అయిపోయింది. మాకైతే ఇంకా కొంచెం పెసరపప్పు టమాటా కింద వేసాను. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట అండి. ఇదైతే ఎప్పుడైనా మనకి ఒళ్ళు సహకరించకపోయినా తొందరగా వంట అవ్వాలనుకున్నప్పుడు ఉల్లిపాయలు, టమాటాలు, పోపు దినుసులు, వెల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ వేగిన తర్వాత టమాటాలు, ఉల్లిపాయలు ముక్కలు కూడా వేయించేసి మనం ఎంతైతే వండుకుందాం అనుకుంటున్నామో క్వాంటిటీ అంత పప్పు కొంచెం వాటర్ వేసి విజిల్ పెట్టేయడమే అండి. పప్పు నిమిషంలో రెడీ అయిపోతుంది, చాలా గమ్మునే అయిపోతుంది. అప్పటికప్పుడు ఎప్పుడైనా నైటు కర్రీ అది లేకపోయినా కూడా చాలా గమ్మున అయిపోతుంది అనమాట. ఇది ఎక్కువ నేను ఇదే వండుతూ ఉంటాను. ఇది అయిపోయిన తర్వాత ఇంకా తర్వాత భోజనాలు అవి అయిపోయి ఇప్పుడైతే ఇంకా మా అంబిది లెహంగా అది బ్లౌజ్ ఒకటి ఉండిపోయింది, కుట్టడం అవ్వట్లేదు. తీసి అయితే చాలా డేస్ అయిపోయింది. ఇంకా అందుకని ఈరోజు స్టిచ్ చేద్దామని కూర్చున్నాను అనమాట. మొన్నే కుట్టేయాలి అసలు, సూదులు అవి విరిగిపోయాయని చెప్పాను కదా, ఇంకా అవ్వలేదు, టైం అంతా వేస్ట్ అయిపోయింది ఆ రోజు. దీనికి కూడా అక్కడక్కడ స్టోన్స్ ఉన్నాయి, నెమ్మదిగా కుడుతున్నాను. అంత సీనియర్ నేను కాదు కానండి, పర్వాలేదు, నావి మా అంబివి కుట్టుకుంటానని చెప్పాను కదా. ఇప్పుడైతే దీనికి గోటేస్తున్నాను. నా దగ్గర సిల్వర్ పీస్ ఒకటి ఉంటే ఎప్పుడుదో దాన్ని తీసుకుని ఓన్లీ మెడకి రాబాగు మోడల్ కింద పెట్టాను అనమాట. ఫ్రంట్ బ్యాక్ మామూలుగా హుక్సెస్ ఇచ్చేసాను, రౌండ్ నెక్ ఇచ్చి అదే కుడుతున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఇంకా సాయంత్రం మిగతా పనులు చేసుకోవాలి. ఇప్పుడు టైం వచ్చేసి 4 అయిందనమాట, అప్పుడు కుడుతున్నాను. ఇంకా తర్వాత బయట బట్టలు అవి ఆరేసాను, తెచ్చుకుందామని. వాతావరణం అంతా మారిపోయిందండి, క్లైమేట్ అంతా మారిపోయింది మొత్తం. అందుకని ఇది అయిపోయిన తర్వాత ముందు అవి తీసేసుకుని మిగతా పనులు చేసుకుంటానన్నమాట. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ మధ్య నా కుట్టకో ఏంటో అంత ఫాస్ట్గా వెళ్ళట్లేదు. అందులో నేను వైర్ ఒకటి మార్చాను చక్రం దగ్గరది, అందువల్ల ఏంటో కొంచెం టైం పడుతుంది. కొంచెం అది అరిగేదాకా, అదే కొంచెం లూజ్ అవ్వాలి కదా దారం, అందువల్ల ఏంటో అండి, అందుకని కొంచెం నెమ్మదిగానే కుడుతున్నాను అనమాట. గోటు అయితే బాగా వచ్చింది. ఫస్ట్లో అయితే అసలు స్టార్టింగ్లో అసలు వచ్చేది కాదు నాకు, ఎంత ఆలోచించేసేదాన్నో దీనికోసం. కుట్టగా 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 ఇప్పుడైతే చాలా సన్నగా వస్తుందన్నమాట. నాకు ఎలా కావాలిస్తే అలా కుట్టుకోగలుగుతున్నాను ఈ పైపింగ్ అన్నది. ఫస్ట్లో అయితే అసలు వచ్చేది కాదనమాట. ఇప్పుడైతే ఇంకా బయట చూడండి వాతావరణం ఎలా మారిపోయిందో, బాగుంది, చల్లగా గాలేస్తుంది. ఏంటో ఎండ వచ్చినా తట్టుకోలేము, వర్షం వచ్చినా తట్టుకోలేమండి మనం. ఇప్పుడైతే చాలా చల్లగా ఉందన్నమాట, బాగుంది. వర్షం వస్తుందా లేదో తెలియదు కానీ బాగుంది. బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి.
చివరిన వచ్చిన అంచు మళ్ళీ కుట్టి పైన వేసాను అనమాట. బ్లౌజ్కి కింద వేసాను, బార్డర్ కింద. ఇంకా హ్యాండ్స్ కంటే సరిపోదని ఓన్లీ ఫ్రంటే వేసాను అనమాట. ఇంకా ఉక్సులు అవి వెయ్యాలి, ఇంకా ఇది రేపు చేసుకుందాం అన్నట్టు ఇంకా ఊరుకున్నాను. చూసారా వాతావరణం మెరుపులు కిందే ఉంది కానీ చూడాలి. కానీ ఉన్నట్టుండి వర్షం వచ్చేసిందండి నిమిషంలోనే. లక్కీగా తీసాను కాబట్టి సరిపోయింది, లేకపోతే మొత్తం అన్నీ తడిసిపోతున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక వర్షం తగ్గుతుంది. తగ్గిపోయిన తర్వాత ఇంకా నేను ఈలోపు పిల్లలు వస్తారు కదా అని ఇంకా స్నానం చేసి దీపం పెట్టేసుకుందాం అని అనుకుంటున్నాను. వీళ్ళు వచ్చే టైంకి చాలా గట్టిగా పడిపోయిందండి వాన అయితేనే, ఫుల్గా మామూలుగా కాదనమాట. ఈ మధ్యకాలంలో పడలేదు అంత వాన పడిపోయింది, ఊరొచ్చేసింది మొత్తం. ఇంక పిల్లలు వచ్చేస్తారు కదా అని ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. సాయంత్రం దీపం పెట్టుకుంటానని చెప్పాను కదా. చూడండి ఎంత ఫాస్ట్గా పడుతుందో వాన అయితే, అటు ఇటు కూడా మొత్తం తడిసిపోయింది, జల్లు కొట్టేసి ఎడాబెడా కూడాను. Thank you guys, bye.